నేను పాడతాను. బానిసలారా లెండిరా, నా బానిసలారా లెండిరా, అడక తింటే మన ఆకలి తీరదు, గుద్ది గుంజుకుందామురో, నా బానిసలారా లెండిరా.
బాంచను బతుకులు వద్దురా, బానిసలారా లెండిరా, హల్ బాంచను బతుకులు వద్దురా, అడక తింటమా ఆకలి తీరదు, గుత్తి గుంజుకుందామురా, బానిసలారా లెండిరా,
ఆ నా బానిసలారా లెండిరా, నా బానిసలారా లెండిరా, నాకు జన్మనిచ్చిన తల్లివి, నా తోడబుట్టిన సెల్లివి, ఎన్నాలి కన్నీలు మీ కన్నుల నిండా నీలు, మీరు సింగులు చెక్కితే చాలు సింహం పరుగులు తీసు, జూలు దులుపుకొని ఉరుకు, తోక ముడుసుకొని పరుగు, అమ్మా నీకు వందనం, సెల్లి నీకు వందనం, బానిస బానిసలారా నా బానిస.
బానిసలారా లెండిరా, ఈ బాంచను బతుకులు వద్దురా, బానిసలారా లెండిరా, ఈ బాంచను బతుకులు వద్దురా,
నవతరమా యువతరమా, భవిష్య భారత భాగ్యమా, తల్లిదండ్రుల స్వప్నమా, అమర ప్రేమికుల దీపమా, నిరాశ నిస్పృహ నిరుద్యోగముత తెగించ తలపడే సైన్యమా, ధైర్యమా శౌర్యమా, నా బానిసలారా నా బా
లెండిరా, ఈ బాంచను బతుకులు వద్దురా, బానిసలారా లెండిరా, ఈ బాంచను బతుకులు వద్దురా,
రాజకీయ నాయకులారా రాజీ బతుకులు వద్దురా, ఒకే మనిషికొక ఓటురా, నోటుకు బలి పెట్టొద్దురా, వెల కట్టలేనిది ఓటురా, అది బాబా సాహెబు బాటరా, భావితరాల బతుకురా, నా బానిసలారా నా బానిసలారా.
బానిసలారా లెండిరా, ఈ బాంచను బతుకులు వద్దురా, ఓ బానిసలారా లెండిరా, ఈ బాంచను బతుకులు వద్దురా,
భారత మాత రాజ్యాంగం అభాగ్యుల ఆయుధం, ఏడు తరాల త్యాగం, అది జ్ఞాన యుద్ధముల గ్రంథం, వేదం శాస్త్రం, నా బానిసలారా
లెండిరా, ఈ బాంచను బతుకులు వద్దురా, బానిసలారా లెండిరా, ఈ బాంచను బతుకులు వద్దురా.
బోలో రే జై భీమ్ జై భీమ్ జై భీమ్ జై భీమ్, ఆ
బోలో రే జై భీమ్, అరే జై భీమ్ జై భీమ్ జై భీమ్,
ప్యార్ సే బోలో, జోర్ సే బోలో, దిల్ సే బోలో, బోలో బోలో రే జై భీమ్ జై భీమ్ జై భీమ్ జై భీమ్, ఆ బోలో రే జై
అరే జై భీమ్, అరే జై భీమ్ జై భీమ్ జై భీమ్.
ఆ బోలో రే జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, బోలో రే జై భీమ్, జై భీమ్.
అరే జై భీమ్, జై భీమ్, జై భీమ్.
ఇందులో గద్దరన్న ఏం చెప్పిండంటే, జోహార్ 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 జై భీమ్. ఇక్కడ ఒక మాట అన్నారు, ప్యార్ సో బోలో, జోర్ సే బోలో, దిల్ సే బోలో అన్నారు. ఏమన్నారంటే జై భీమ్ అని అంతా అందరం అంటున్నారు, కానీ జై భీమ్ ఏమిటిది? నిజంగా మనసులతో అంటున్నామా, గుండెలతో అంటున్నామా, చిత్తశుద్ధితో అంటున్నామా అనేది పెద్దలం మనమంతా నిర్ణయించుకోవాలి. జై భీమ్ అనే జెండా కింద మనం తప్పులు చేయొద్దు. జై భీమ్ అని అంటేనే ఒక విస్ఫోటన, ఒక శక్తి. అంత నిజాయితీగా అంటేనే మనం జై భీమ్ అనాల్సిందిగా ఆయన పదే పదే చెప్పాడు. ఈ జై భీమ్ అని ఒకటే జెండా ఉండాలి, కానీ లక్షల జెండాలు ఎందుకు వచ్చాయని తన చివరిగా చాలా ఆవేదన ఆవేదన పడ్డాడు. తను పుస్తకం రాస్తుంటే చాలాసార్లు చర్చలకు ఎప్పుడో ఒకసారి ఎందుకు నాన్న అంత టెన్షన్ పడుతున్నారు అంటే, మనం లక్షలాదిగా కోట్లాదిగా మనం అంబేద్కర్ వారసులు ఉన్నప్పుడు అందరం మనం ఒక్క మాట మీద ఎందుకుంటలేము అని తను ఎంతగానో బాధపడ్డాడు. ఇప్పుడు సమయం ఏర్పడింది. తెలంగాణ ఉద్యమంలో అన్ని కులాల వారు, మతాల వారు, పార్టీ వారు జై తెలంగాణ నినాదంతో మన తెలంగాణ ఎలా సాధించుకున్నామో అట్లాగే ఇప్పుడు జై భీమ్ అనే నినాదంతో, జై బాపు, జై భీమ్, జై సంవిధాన నినాదంతో అన్ని కులాలు, మతాలు, వర్గాలు ఐక్యమై మన భారతదేశాన్ని రక్షించుకోవాల్సిందిగా కోరుతూ ఈ